చాలా బాగా సేల్ అయినాయి, మళ్ళీ వచ్చిందండి ఈ ఐటమ్. దీని బ్లౌజ్ వచ్చి మనకి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మనం ఫాలింగ్ మెటీరియల్ అండి ఇదంతా.
ఫాలింగ్ మెటీరియల్ అండి,
అవునండి, ఇది ఐటమ్ కూడా చాలా బాగుందండి.
ఫైన్ క్వాలిటీ అండి, మంచి
షేడెడ్ ఆ డై అండి, ఇదంతా కూడా డై. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ఇది శ్రావణ మాసం గురించి తెప్పించిన స్టాకులు అండి ఇవన్నీ కూడా.
ఐటమ్ స్టాక్ ఐటమ్.
డ్రెస్ కూడా చాలా బాగుంది.
కలర్స్ కూడా టాప్ కలర్స్ అండి, బాగుంది.
అవునండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటది. ఇందులో డిజైన్స్ మారిందండి, సింగిల్ సింగిల్ పీసెస్.
క్వాలిటీ బాగుందండి, కాస్ట్ కూడా చాలా
సేల్స్ కూడా చాలా బాగుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
700లో వచ్చింది.
ప్రైస్ కూడా మీకు ఎవరు కూడా బయటికి చెప్పలేరు మేడం గారు, చాలా బాగుంటదండి variety.
అవును, బాగుంది. Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రుడండి. ఈరోజు మనం Rajahmundry JN road Reliance digital and Bajaj electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చాం. ఇక్కడ మనందరికీ తెలిసిందే, 100 120 కౌంట్లో pure handloom ikat, Manipuri, Nagpuri cotton sarees, tie and dye, batik, shibori printing and dyeing cotton sarees వీళ్ళ సొంత తయారీలో తక్కువ ధరలో ఉంటాయి. ఈ వీడియోలో మనం boutique style sarees, high fancy sarees, Kashmiri fancy sarees, హోసిల్క్ sarees, Banarasi సిల్క్లో బందోచి tie and dye sarees, pure tissue silk sarees, రాబోయే ఆషాఢం శ్రావణ మాసానికి కొత్త కొత్త మోడల్ శారీస్ వచ్చేసేయండి. ఆ శారీస్ మోడల్స్ అన్నీ ఏంటో చూద్దాం రండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. బొటిక్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి, ఆన్లైన్ రీసేలర్స్కి హోల్సేల్గా కూడా సేల్ చేస్తారండి. స్క్రీన్పై ఫోన్ నెంబర్స్ కూడా అవుతుంది. ఇప్పుడు ఆ శారీస్లో మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
నమస్తే అండి, మన భాను టెక్స్టైల్స్లో ప్రస్తుతం ఆషాఢం శ్రావణానికి సంబంధించిన స్టాకులు హోల్సేల్ కదండి, మనకు 1 మంత్ బిఫోర్ నుంచి స్టార్ట్ అయిపోద్దండి. అందులో ఏం వెరైటీ వచ్చింది ఏంటన్నది నేను చూపెడతాను. ఇప్పుడు ఆషాఢానికి శ్రావణానికి ఇదే వెరైటీ వస్తుందండి, ఇంతకు మించి వెరైటీ అయితే రాదు. వస్తుందంటే మాయ, మీరు చూడని రాగానే ఇంకోటి చూపించేది కొత్తదని చెప్పాలంతే తప్ప ఇందులో కొత్తదనం అన్నది ఏమీ లేదు ఈ సంవత్సరం. ఇది చూడండి, ఇది మస్లిన్ పట్టు అంటారు. యాక్చువల్లీ దీన్ని వచ్చి హోసిల్క్ అంటారండి, హోసిల్క్. ఇది చాలా మెత్తగా ఉంటుందండి.
అవును,
ఇది ఇందులో మొన్న లాస్ట్ టైం కూడా తీసుకొచ్చి నేను చూపించాను, చాలా బాగా సేల్ అయినాయి, మళ్ళీ వచ్చిందండి ఐటమ్.
అవునండి. రీస్టాక్ అయిందనమాట మళ్ళీ.
అవును, రీస్టాక్ వచ్చిందండి. ఇది ఐటమ్ చూడండి ఎంత ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందంటే మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్.
అవునండి.
మేడం గారు దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చిందండి. మీకు మెటీరియల్ కూడా చాలా బాగుంది, ఒక్కసారి చూపెడతాను చూడండి. బ్లౌజ్ మెటీరియల్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చిందన్నమాట అండి.
ఓ,
ఏదైతే మనకి శారీలో బార్డర్ వచ్చిందో అదే విధంగా మనకి ఇలా బార్డర్ వచ్చిందండి, కాంట్రాస్ట్ చాలా బాగుందండి.
అదే బార్డర్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఎక్సలెంట్ అండి,
ఇందులో కలర్స్ కూడా మనకు ప్రస్తుతం 3 రంగులు ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఎవరికి కావాల్సి వచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మనం ఈ చీరని ఇవ్వగలుగుతామండి కొరియర్ ద్వారా.
బాగుందండి.
కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా. దీని ప్రైస్ అడిగారండి. దీని యాక్చువల్లీ హోల్సేల్కి వచ్చి బయట మనకి 7,000 8,000 నుంచి దాకా ఉందండి. మన దగ్గర కేవలం 4,988 అండి. లెస్ పాయింట్ 4,300 మాత్రమే పడుతుందండి.
ఆహా,
కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా. దీంట్లో 3 డిజైన్స్ ఉన్నాయి. 3 డిజైన్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడతాను, ఒకసారి చూడండి.
వీటిలో హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వచ్చింది, ఎక్సలెంట్ గా ఉందండి. డిజైన్స్ కూడా బాగున్నాయి.
అవును, చాలా బాగుంటుందండి వెరైటీ, చాలా అద్భుతమైన వెరైటీ. ఇది ఒక డిజైన్ అండి, ఇది ఆల్ ఓవర్ డిజైన్. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో మీరు ఏది ఓపెన్ చేయమంటారో చెప్పండి, అదే ఓపెన్ చేస్తాను.
ఇదే ఓపెన్ చేయండి.
ఓకే, మీది మీ చాయిస్.
ఇది చూడండి, ఇది ఒక్కసారి డిజైనింగ్ ఎంత టాప్ అంటే అంత టాప్ అండి, అంత డిజైనర్ వేరండి.
అవునండి.
ఇది ఇలా వస్తుందండి,
దాన్ని మించి ఇది ఇంకా బాగుందండి.
డిజైనర్ వేరండి, పీస్ టు పీస్.
అవునండి.
ఇదంతా కూడా మీరు చూసారు కదా, మీకు ఏసీ గాలికి కూడా ఎగిరిపోతుంది.
అవునండి.
ఫాలింగ్ మెటీరియల్ అండి ఇదంతా.
ఫాలింగ్ మెటీరియల్ అండి.
అవునండి, బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ వచ్చి చేతికి ఇలా బార్డర్ వస్తుంది. సారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో మనకి అదే విధంగా చూపించుకుంటూ వస్తాడండి బార్డర్. చాలా బాగుంది వెరైటీ. రేటు కూడా చాలా అద్భుతమైన రేట్ అండి. ఇందులో మన దగ్గర కలర్స్ ఉన్నాయి.
అవునండి.
కలర్స్ చూడండి ఒక్కసారి, కింద వేసండి కలర్స్. ఈ కలర్స్ వస్తాయండి. ఇలా ప్రస్తుతానికైతే 5 కలర్స్ వచ్చినాయండి.
అన్ని కలర్స్. అవునండి.
మీకు ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించినట్లయితే కొరియర్ ద్వారా మీకు నేను పంపించడం జరుగుతుంది. మేడం గారు, మనం చూసిన హోసిల్క్లోనే ఇది ఒక వెరైటీ అండి. ఇది 2 పీసులు, సింగిల్ పీసులు అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసులు అండి. మీకు ఒక్కసారి చూపెడతాను చూడండి. సింగిల్ పీసులు మనకి 10 10 దాకా ఉన్నాయండి. మీకు ఎన్ని కావాల్సి ఉంటే అన్ని 10 పీసుల దాకా ప్రస్తుతానికి అయితే నా దగ్గర ఉన్నాయి. ఇది కూడా ఓపెన్ చేసి చూపెడతాను. ఇది సింపుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచి చాలా మంచి డిజైన్ అండి.
బాగుందండి. ఇది కూడా బాగుందండి.
పళ్ళు కూడా కట్ పళ్ళు అండి, చిన్న పూట చివరి దాకా వస్తుంది మీకు.
ఈ డిజైన్ కూడా వేసాను.
ఇది ఐటమ్ కూడా చాలా బాగుందండి. దీని బ్లౌజ్ కూడా చూపెడతాను ఒక్కసారి చూడండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్ లో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ని మనకి బ్లౌజ్ లో చూపించారు. చాలా బాగుందండి వెరైటీ. ఇందులో 2 డిజైన్స్ మాత్రమే, 2 డిజైన్స్ మాత్రమే, 2 కలర్సే, సింగిల్ సింగిల్ కలర్సేనండి. పీసులు ఎన్ని కావాల్సి ఉంటే అన్ని దొరుకుతాయండి మన దగ్గర. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చూడండి. ఇదంతా కూడా చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి.
ఇది ఇంకా బాగుందండి. చాలా బాగుంది.
ఫాలింగ్ మెటీరియల్ ఇదంతా కూడా చాలా బాగుంటది.
క్వాలిటీ కూడా బాగుందండి. మంచి క్వాలిటీ ఉంది.
చాలా వెరైటీ ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్, మంచి వెరైటీ అండి, సాఫ్ట్ మెటీరియల్. మేడం గారు ఇది బంద్ వచ్చి బార్డర్ బంద్ వచ్చి వస్తుంది. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఏ సారీ ఓపెన్ చేయమంటారో చెప్పండి. ఇది ఓపెన్ చేయమంటారా? ఇది చూడండి మేడం గారు, ఇది కింద ఓన్లీ బార్డర్లో మాత్రమే బంద్ వచ్చి.
100 ఇచ్చాడు.
ఇది బెనారసీ అండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్, చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చి మనకి లైన్ పళ్ళు వస్తుందండి. సారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి చూడండి, సారీ చూడండి, ఈ విధంగా వచ్చిందండి సారీ.
బాగుందండి. చాలా బాగుంది.
పైన ఇదంతా టైట్ అయ్యండి, ఇది డైయింగ్ చేయటం అండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధమైన బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్. ఇదంతా కూడా బ్లౌజ్ లో మాత్రం బంద్ వచ్చి ఫుల్గా వస్తుందండి చివరి నుంచి చివరికి.
అవునండి.
ఇది ఫినిషింగ్ చేయమంటే అండి, అందువల్ల మనకు ఆందో క్రష్ టైప్ లో ఉంటుంది కదా.
ఫస్ట్ టైం ఒకసారి రోలింగ్ చేయించుకుంటే
అవునండి. ఇందులో మనకి 3 రంగులు వచ్చినాయండి. 3 రంగులు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రతి కలర్ కూడా చాలా మంచి కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చింది ఏది నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న 2 ఫోన్ నెంబర్లకి మీరు మెసేజ్ చేయొచ్చండి. రేట్లు కలర్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. కొరియర్ ఉంటుందండి. సింగిల్ పీస్ కూడా, సింగిల్ పీస్ కొరియర్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది మేడం గారు, అది మాత్రం గమనించాలి.
కాస్ట్లు హోల్సేల్ కాస్ట్లు పడుతున్నాయండి మరి. కొరియర్ ఛార్జ్ ఉంటుందండి.
ఈ ప్రైస్కి రాదు మేడం గారు. ఇది వచ్చి మనకి 2341 లెస్ పోని మనకి కేవలం 1990.
అవునండి. 1990 1990 అండి.
90, కేవలం 1990. ఇందులో రెండు డిజైన్స్ ఉన్నాయండి.
కాస్ట్ మాత్రం
రెండు డిజైన్స్ కూడా నేను చూపెడతాను. ఇది ఒక డిజైన్, మరొక డిజైన్ చూపెడతాను.
కాస్ట్ బాగుందండి.
బెనారస్ ఫ్యాన్సీలో ఇది ఒక వెరైటీ వచ్చిందండి, 2900. ఇది మనకి 2700 పడుతుంది మేడం గారు. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో 2 కలర్స్ అండి. ఇది కూడా, ఇది పళ్ళు వచ్చి చారు పళ్ళు అండి.
ఆ!
సారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది మనకి, షేడెడ్ ఆ డై అండి, ఇదంతా కూడా డై.
బంద్. ఆ!
దీని బ్లౌజ్ వచ్చి మనకి డార్క్ వస్తుంది అన్నమాట, బార్డర్ లో వచ్చింది కదండి, ఆ డార్క్ వస్తుంది.
అవును.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది ఈ విధంగా.
ఆ!
ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇదొక కలర్, ఇదొక కలర్ మేడం గారు. కేవలం 2 రంగులే ఉన్నాయి.
ఆ!
మనకి ఏమైనా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చాలా వెరైటీ, చాలా డిఫరెంట్ ఐటమ్. ఇది కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఇది కూడా ఫాలింగ్ మెటీరియల్ మేడం గారు. ఇది ఒక కొత్త వెరైటీ అండి.
ఆ!
ఇది బెనారస్ విస్కోస్ అండి, జరీ బుట్ట మీనాకారి అండి. అంటే ఇలా డబల్ బుట్ట డబల్ కలర్ వస్తూ ఉంటుంది.
ఆ!
ఇందులో కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక డిజైన్ మాత్రమే చూపెడతాను, ఇందులో కలర్స్ చూపెడతాను. ఒకసారి ఈ సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇది వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయండి. పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి ఈ కలర్.
ఆ!
బ్లౌజ్ వచ్చి ఇదే కలర్ని మనం చూపించేవండి. ఒక్కసారి చూపెడతాను బ్లౌజ్ కూడా చూడండి. బ్లౌజ్ వచ్చి ఎలా వస్తుంది, చిన్న బుట్ట వస్తుంది, మీనాకరి బుట్ట.
ఆ!
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం గారు. ఒక్కసారి కలర్స్ వేస్తున్నాను చూడండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించండి. దీని కాస్ట్ వచ్చి 4118 రూపాయలు అండి. మనకి లెస్ పోను కేవలం 3550 రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్ ఎక్కడా దొరకని ప్రైస్ అండి. మినిమం 3000 2000 తేడా ఉంటుంది. 2,000 to 3000 బయటికి మనకి గ్యారంటీ ఫరక్ ఉంటుందండి.
అవునండి. అవునండి.
చాలా మంచి వెరైటీ. ఒకటి ఇది ఒక్కటి కూడా మీరు చూడవచ్చు మేడం గారు. ఇది విస్కోస్ లో తక్కువలోనండి, జరీ వీవింగ్ అంటారండి దీన్ని. ఇది మీనాకరి వస్తుంది చూడండి, ఇలాగా మల్టీ కలర్ వస్తుంది.
ఆ!
ఇది వీవింగ్ అండి, కలర్ కాదు, ఇది వీవింగ్.
ఆ!
షేడింగ్ లాగా అంటుంది చూడండి, ఇది కూడా వీవింగ్.
అవును. ఆ!
దీని కాస్ట్ వచ్చి 2220 రూపాయలండి. మన దగ్గర కేవలం 1900 అండి, కేవలం 1900.
ఆ! 1900.
ఈ కాస్ట్ మనకు బయట దొరకదండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి మేడం గారు. 2 కలర్స్ కూడా నేను ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
ఆ!
దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. నేను బ్లౌజ్ కూడా చూపెడతాను. ఈ విధంగా వస్తుందండి.
కాంట్రాక్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చి ఫుల్ వీవింగ్ వస్తుందండి.
అవునండి.
చాలా బాగుంటుంది మేడం గారు. ఐటమ్ అయితే ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా.
లైట్ వెయిట్ ఉందండి.
అవునండి మేడం గారు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ మీద మనకి కింద బార్డర్కి వచ్చి కింద బుట్టాలు వస్తాయండి.
ఆ!
ఇలా బుట్టాలు వస్తాయి. కాంట్రాస్ట్ అండి బార్డర్ పళ్ళు కూడా మనకి చాలా బాగుంటుంది చూడండి.
ఆ!
సారీ వచ్చి ఈ డిజైన్ వచ్చిందండి ఇలాగా. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి 2350. మనకు లెస్ పోను కేవలం 1990 రూపాయలు పడుతుంది. ఇది కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి వేస్తాను చూడండి. మన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబరు ఫోన్ చేసినట్లయితే మనం సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయటం జరుగుతుందండి. మన నెంబర్ వచ్చి 9494922525 ఒకటి అండి, 9494522525 ఒకటి అండి. ఆ రెండు నెంబర్లో దేనికి చేసినా పర్వాలేదు. మీ పేరు ఊరు ఇచ్చినట్లయితే మరింత వివరములు మీకు తెలియపరుస్తారండి. మేడం గారు ఇది కూడా విస్కోస్ అండి. విస్కోస్లో మనకి సాటిన్ పట్టీలు అంటారండి. బార్డర్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ఈ పికాక్స్ వస్తాయి మనకి.
ఆ!
ఇది సారీలో ఫస్ట్ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే పళ్ళు అండి. రిచ్ పళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. ఐటమ్ చాలా బాగుంటుంది.
అవునండి.
ఒక్కసారి చూడండి, ఇది మీకు పళ్ళు.
పళ్ళు బార్డర్ కూడా హైలైట్ అండి.
అవునండి, చాలా బాగుంటుందండి. ఇందులో మనకి 3 రంగులు వచ్చినాయండి. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం గారు. ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ కూడా చాలా మంచి కాస్ట్ అండి. కేవలం మనకి 2120 అండి. మనకు 1850 రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
కొరియర్ ఉంది.
ఇందులో 3 రంగులు అండి. మొత్తం 3 కలర్స్ వచ్చినాయండి.
3 కలర్స్ కూడా హైలైట్ గా ఉన్నాయండి.
హైలైట్ కలర్స్ అండి ప్రతిదీ కూడా
లైట్ వెయిట్ వచ్చిందండి. కాస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఫాలింగ్ మెటీరియల్. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా చాలా మెత్తటి మెటీరియల్స్ అండి.
అవునండి.
ఇది శ్రావణ మాసం గురించి తెప్పించిన స్టాకులు అండి ఇవన్నీ కూడా.
ఐటమ్ స్టాక్ ఐటమ్.
ఇది కూడా విస్కోస్ అండి. విస్కోస్ మీద సాటిన్ పట్టీలు అండి. ఈ పైన ఉన్నాయి కూడా సాటిన్ తో మెరుతూ ఉంటుందండి, షైనింగ్ ఇస్తూ ఉంటుంది, లైనింగ్ అండి. చాలా బాగుంటుంది మెటీరియల్. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం వీవింగ్ అండి, అంతా కూడా వీవింగ్ వస్తుంది. సారీ ఓపెన్ చేసి చూపెడుతున్నాను చూడండి మేడం గారు. ఇది ఈ విధంగా ఉంటుందండి సారీ. దీని బ్లౌజ్ వచ్చి మనకి సెల్ఫ్ అండి. కాంట్రాస్ట్ లో ఇలా వస్తుందండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ వస్తుంది ప్లెయిన్. ఈ సాటిన్ పట్టి లాంతో ఉంటాయండి. చాలా బాగుందండి.
హ్యాండ్స్కి బార్డర్.
అవునండి, దీని కాస్ట్ వచ్చి 2120 అండి. మనకు లెస్ పోను 1850 రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. మన నెంబర్ మీకు అవగాహన ఉంది కదండి, 9494922525 అండి.
అవునండి.
అదేవిధంగా 9494522525 మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు దీని వివరాలన్నీ కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. మేడం గారు, ఇది మనకి బెనారస్ వీవింగ్లో టిష్యూ అండి. ఇది లాస్ట్ టైం మనం అమ్మాము 2960కి అమ్మామండి. 2960 ఇప్పుడు ఆఫర్లో వచ్చిందండి. మీనాకారి బుట్ట అండి. మొత్తం నేను ఓపెన్ సారీ అంతా కూడా మొత్తం ఓపెన్ చేసి చూపెడతాను. చాలా బాగుందండి ఐటమ్, చాలా బాగుంది.
ఐటమ్ సూపర్ అండి.
పళ్ళు చూసారు కదా, రీస్టాక్ వచ్చిందండి.
మళ్ళీ రీస్టాక్ అయిందనమాట అండి.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుందండి. ఐటమ్ కూడా చాలా లైట్ వెయిట్, మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి. ఫాలింగ్ మెటీరియల్. ఇది 2960 మనకు ప్రస్తుతం 1960కి పడుతుందండి. దీంట్లో కలర్స్ నాలుగే నాలుగు కలర్స్ అండి. సారీ కలర్స్ వచ్చి ఈ విధంగా ఉంటాయి. 4 కలర్స్ కూడా చాలా బాగుంది. దీంట్లో బ్లౌజ్ కూడా మనకు చాలా మంచి వెరైటీ వచ్చిందండి. బ్లౌజ్ ఒక్కసారి బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా బుటా వస్తుందండి.
బాగుందండి. బ్లౌజ్ బాగుందండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్కి ఎలాంటి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఐటమ్. కేవలం 1960 రూపాయలండి దీని ప్రైస్. కేవలం మన దగ్గర 4 పీసులే ఉన్నాయండి. ఒక్కొక్క పీసులోనే 5-5 రంగులు ఉన్నాయి. ఎన్ని కావాల్సి ఉంటే అన్ని ఇవ్వచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. మేడం గారు, ఇది బెనారసీ ఫ్యాన్సీలో కొత్త వెరైటీ అండి. వీవింగ్స్ చాలా బాగుంది ఐటమ్. ఇది మనకు వచ్చి 2120 అండి. మనకు లెస్ పోను కేవలం 1650 రూపాయలు పడుతుందండి.
రేటు బాగా విలువగా ఉందండి.
చాలా మంచి రేట్ అండి ఇది. మనకు కేవలం 1650 రూపాయలు పడుతుందండి. దీని సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఈ పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. దీని బ్లౌజ్ టాప్ అండి, కాంట్రాస్ట్ అండి. ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ మూడే మూడు రంగులు ఉన్నాయి మేడం గారు. 3 కలర్స్ వేస్తున్నాను, ఒక్కసారి చూడండి.
3 కలర్స్ కూడా టాప్ కలర్స్ అండి, బాగున్నాయండి.
అవునండి, మీరు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మన దగ్గర, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మేడం గారు ఇది చూడండి, ఈ ఫ్యాన్సీ ఐటమ్ మీద మనకి బందొచ్చి వచ్చిందండి. Zari weavings, single colour, meenakari cut అండి. చుట్టూరు కూడా మనకి ఏంటంటే డబుల్ లైట్ బేస్ కట్ మీద డార్క్ బేస్ కట్ వేసాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా బంద్ వచ్చేయండి, అంటే టై అండ్ కట్టింది ఇది. పళ్ళు వచ్చి కట్ పళ్ళు వస్తుందండి, ఈ విధంగా వస్తుందండి కట్ పళ్ళు. పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుంది. బంద్ వచ్చి మనకి ఇలా కట్టినప్పుడు ఫినిషింగ్ చేస్తే ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి. కాంట్రాస్ట్ మీద మనకి హ్యాండ్స్కి మాత్రమే బార్డర్ ఉంటుందండి, ఈ విధంగా వస్తుంది. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ 4 వచ్చినాయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో డిజైన్స్ మారిందండి, ఇంకొక డిజైన్ వచ్చింది. ఇదిగోండి ఈ డిజైన్, ఈ డిజైన్ కూడా సింగిల్ సింగిల్ వచ్చినాయండి.
బాగున్నాయండి.
సింగిల్ సింగిల్ పీసెస్, చాలా లైట్ వెయిట్ అండి.
క్వాలిటీ బాగుందండి, కాస్ట్ కూడా చాలా బాగుంది.
ఫాలోయింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది.
అవును.
దీని కాస్ట్ వచ్చి మనకి 3765 రూపాయలు. మన దగ్గర కేవలం 3300 అండి, కేవలం 3300. చాలా బాగుంటుందండి ఐటమ్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. చిన్న బార్డర్ ఉండి చిన్న బుట్టాలు ఉండాలి అన్న వాళ్ళు హోసిల్క్ ఫస్ట్ చూపించాను మీకు. అందులో ఈ డిజైన్ చాలా బాగుందండి. ఇది మీకు ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఈ పళ్ళు కానీ శారీ కానీ చాలా వెరైటీ, చాలా టాప్ అనే చెప్పుకోవాలి. ఫాలింగ్ మెటీరియల్ ఒకటేమో చాలా సేల్స్ కూడా చాలా బాగుందండి.
అవును.
పళ్ళు చూసారు కదా, పళ్ళు చాలా బాగుందండి వెరైటీ.
ఇవి మనం ముందు వీడియోలు చూసే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి.
అవునండి అవునండి. ఇందులో మనకి చూడండి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది మేడం గారు, ఈ విధంగా వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మనకి ఇంచుమించు 6 రంగుల దాకా వచ్చినాయి. ఇది ఇప్పుడేనండి బేల్ ఓపెన్ చేయటం. ఇందులో కలర్స్ మనకి 6 రంగులు వచ్చినాయి. దీని కాస్ట్ వచ్చి మనకి 4335 రూపాయలు అండి. మనకి లెస్ పోను మనం 3700కి ఇచ్చేస్తాం మేడం గారు. కేవలం 3700 సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
700లో వచ్చింది.
స్క్రీన్ మీద కనబడిన నెంబర్లకి మీరు స్క్రీన్ షాట్ పంపించినట్లయితే దాని వివరాలు చెప్పడం జరుగుతుందండి. మేడం గారు ఇది బెనారసీ వీవింగ్ అండి. చాలా డిఫరెంట్ ఐటమ్. అంటే డిజైనింగ్, పెద్ద డిజైనింగ్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కట్ బార్డర్ అండి, బార్డర్ వచ్చి ఆ విధంగా ఉంటుందండి. పళ్ళు కూడా చాలా బాగుంటుందండి, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూపెడతాను ఒక్కసారి చూడండి మేడం గారు. కాంట్రాస్ట్ వచ్చి ఈ విధంగా హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి, చిన్న పట్టి ఇస్తారు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్స్ నేను వేస్తున్నాను ఒక్కొక్కటి చూడండి మేడం గారు. చాలా బాగుంది ఐటమ్ ఇది. దీని కాస్ట్ వచ్చి 2753 అండి. మనకి లెస్ పోని 2400 పడుతుంది, 2400 అండి. అసలు డిజైన్స్ అంటే ఎక్స్ట్రాడినరీ అండి.
డిజైన్స్ బాగున్నాయండి, లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్.
కలర్ కాంబినేషన్ బాగా లైట్ వెయిట్ మేడం గారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుందండి. చాలా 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 బాగుంటుంది ఐటమ్ డిజైనింగ్. దీంట్లో కలర్స్ మనకి ఇవి ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. జరీ వీవింగ్ లో టిష్యూస్ మేడం గారు, ఇది చాలా బాగుంది, మంచి డిజైన్ ఇది. స్కర్ట్ వస్తుంది కింద, పైన అంతా కూడా చిన్న బుట్ట, పళ్ళు వచ్చి కట్ పళ్ళు.
అసలు ఎంత లైట్ వెయిట్ అంటే పీస్ అంత లైట్ వెయిట్ వస్తుందండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, 21, 25 అండి. మనకి లెస్ పోను కేవలం 1850 రూపాయలు పడుతుందండి. 1850. నిజంగా ఫంక్షన్స్ కొట్టుకుంటే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును. బావుంటదండి.
దీని బ్లౌజ్ చూడండి మేడం గారు, దీని బ్లౌజ్ ఇది సెల్ఫ్ అండి.
సింపుల్‌గా ఉన్నట్టు ఉంటదండి. డిఫరెంట్‌గా ఉంటదండి.
ఇదంతా కూడా జరీ సెల్ఫ్ అండి. జస్ట్ కాంట్రాస్ట్ లో లైట్ సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
సెల్ఫ్ అండి.
ఇది చూడండి బుట్టాలు చాలా బాగుంటుందండి.
హ్మ్. అవును.
ఇందులో రెండే రెండు కలర్స్ మిగిలిన ఈ 2 కలర్స్ కూడా చాలా బాగుంది చూడండి అమ్మా. 2 కలర్స్ అండి ఇందులో.
హ్మ్. సింపుల్ బార్డర్ తోటి బావుంది.
అవునండి మేడం గారు, ఇది చూడండి టిష్యూలో మీనాకారి బుట్ట అండి. డబుల్ కలర్ వస్తుంది ఇదంతా కూడా, అంటే మల్టీ కలర్ కనబడుతూ ఉంటాయి. ఇది పెయింట్ టచ్అప్ లాగా ఉందండి, కాదండి, ఇది వీవింగ్ అండి.
వీవింగ్ వచ్చింది.
వీవింగ్ లో వచ్చిందండి ఇది. ఇది పళ్ళు వచ్చి చాలా మంచి పళ్ళు, చాలా వెరైటీగా ఉంది, డిఫరెంట్గా ఉంది ఐటమ్. చూపెడతాను చూడండి ఓపెన్ చేసి. ఇదిగోండి పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి చాలా టాప్ అండి.
ఎక్సలెంట్.
బ్లౌజ్ ఈ విధమైన వీవింగ్ ఫ్లవర్స్ అండి.
వీవింగ్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి.
అవునండి, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
బ్లౌజ్ ఇలా వచ్చింది.
అంటే మనకి పళ్ళులో ఎలా చూపించామో సేమ్ అదే విధంగా వచ్చిందండి.
చూపించారా? Same blouse.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం గారు మన దగ్గర, ఇంచుమించు 4 రంగుల దాకా ఉన్నాయి. ఒక్కొక్క కలర్ వేస్తాను, ఒక్కసారి చూడండి. ఈ రేటుకి ఈ ఐటమ్ చాలా టాప్ ఐటమ్ అండి. 26, 20 మనకి లెస్ పోను 2250 పడుతుందండి.
ఆ!
2250. ఇలా రేట్ ప్రైస్ కూడా మీకు ఎవరు కూడా బయటికి చెప్పలేరు మేడం గారు.
అవునండి.
కేవలం అలా చెప్పాలంటే ఒక రకమైన బయట ఉంటుంది, అయ్యి బాబాయ్ తెలిసిపోద్దేమో వెరైటీ అని. ఏం ఉండదండి మన దగ్గర.
అవునండి.
హోల్సేల్ బేస్, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. మేడం గారు ఇది కూడా టిష్యూ అండి. టిష్యూలో డబుల్ డై అండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అనుకుంటారేమో, కాదండి, వీవింగ్ లో కలర్స్ అండి.
మొత్తం వీవింగ్ వచ్చింది.
మనకి ఇలా వీవింగ్ లో వచ్చింది.
ఆ!
దీని కాస్ట్ కూడా చాలా మంచి రేట్ అండి. ఇది 22, 2650 అండి. మనకు లెస్ పోని 2250 పడుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉందండి. సారీ ఓపెన్ చేసి చూపించాను చూడండి మేడం గారు.
బావుందండి.
ఇది వచ్చి చాలా బాగుంటది, చాలా బాగుంటది.
ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్‌గా వచ్చిందండి.
ఇందులో కలర్స్ 3 వచ్చినాయండి మన దగ్గరికి.
ఆ!
3 కలర్స్ కూడా మీకు వేస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియపరచడం జరుగుతుందండి. మేడం గారు ఇది ఫ్యాన్సీ, చాలా డిఫరెంట్ ఐటమ్. బార్డర్లో చూడండి నెమలు ఇలా పింఛలు ఇప్పినట్టు ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. సేమ్ అలాగే మీకు శారీలో డిజైన్ చూసినట్టయితే ఇలాగ నెమళ్ళు డిజైన్ ఉంటుందండి, ఫ్లవర్స్ లతలతో కూడినట్టు. ఇది ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుందండి ఐటమ్. పళ్ళు కూడా చాలా హైలైట్ పళ్ళు వచ్చిందండి దీన్ని.
ఆ!
మీకు పళ్ళు కూడా చాలా చాలా బాగుందన్నమాట ఐటమ్. ఒకసారి ఓపెన్ చేసి చూడండి, పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
ఎక్సలెంట్. బావుందండి. చాలా బావుంది.
చాలా బాగుంటుందండి వెరైటీ. దీనికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ అండి.
ఆ!
కాంట్రాస్ట్ లో మనకి ఈ విధంగా హ్యాండ్స్ కి ఇలా డిజైన్ వస్తుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. దీన్ని చెప్పడం మర్చిపోయానండి. దీని కాస్ట్ వచ్చి మనకి 21 ఉందండి.
హ్మ్.
లెస్ పోను కేవలం 1800 రూపాయలు. ఇలా ప్రైస్ ఎవరు చెప్పలేరు.
1800 అండి.
ఈ క్వాలిటీ రేటుకి ఎవ్వరికి రాదండి.
కాస్ట్ బావుందండి. ఈ క్వాలిటీకి ఆ కాస్ట్ అంటే.
చాలా ఎక్సలెంట్ అండి అసలు.
అవునండి. ఇందులో 3 రంగులు వచ్చినాయండి, మొత్తం 4 రంగులు అండి ఇవి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. మేడం గారు ఇది ప్యూర్ కోటా అండి, లైట్ వెయిట్ వస్తుంది కోటా అండి. ఇందు మీద జరీ బుట్ట విత్ డిజిటల్ ప్రింట్. ఇది 2600 అండి. ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. దీని శారీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. శారీ చూడండి, చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
లైట్ వెయిట్ వస్తుంది. కోటా కదండి,
దీని బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి మనకి. ఇలా చూడండి, కాంట్రాస్ట్ లో మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
బాగుందండి. బ్లౌజ్ హైలైట్ అండి.
బ్లౌజ్ హైలైట్ అండి. ఇందులో మనకి 4 రంగులు వచ్చినాయండి. 4 రంగులు కూడా వేస్తున్నాను. సింగిల్ పీస్ కూడా మన దగ్గర కొరియర్ ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. మేడం గారు ఈ వెరైటీ ఒకటి వచ్చిందండి, చాలా బాగుంది ఐటమ్ చూడండి. దీని కాస్ట్ వచ్చి మనకు 1900 అండి. మనకు లెస్ పోను వచ్చేది కేవలం 1650 రూపాయలండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉందో అసలు, చాలా హైలైట్ అండి ఇది సారీ. దీని డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్.
ఒక్కసారి పట్టు చూడండి, ఈ ఫాలింగ్ మెటీరియల్ అండి, అసలు చాలా మెత్తగా ఉంటుంది.
అవునండి, లైట్ వెయిట్ అండి. అవును, లైట్ వెయిట్ అండి.
ఏసీ మనకి ఏసీ ఆన్ చేస్తే ఏసీ గాలికి ఎగిరేట అంత మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్ అండి, చాలా మంచి కలర్స్ వచ్చినాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. మనకి స్క్రీన్ మీద పడుతున్న 2 నెంబర్లకి కూడా మీరు కాల్ చేసి దీని వివరాలు కొనుక్కొచ్చి స్క్రీన్ షాట్ తీసి పంపించితే మేము దీంట్లో ఉన్న వెరైటీస్ కలర్స్ కూడా చూపించడం జరుగుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా, తప్పకుండా ఈ విషయాన్ని గమనించగలరు.